పార్టీ నాయకులు మేము అడిగినాం. అంటే అప్పటి నుంచి జరగట్లేదు అయ్యా అని చెప్తున్నారు. మరి పదేళ్ళు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఏం చేసింది మరి? ఆ, ప్రజల సమస్యలను ఎందుకు పట్టించుకోలేదు? మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండేళ్లలోనే మేము ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేస్తున్నాం. ఇంకా రెండు అమలు ఉన్నాయి, రెండు చేయాల్సింది, అది ఖచ్చితంగా అమలు చేస్తాం. మా విజ్ఞప్తి ఒకటే జూబ్లీహిల్స్ ప్రజలకి ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా అందుకుంటున్న సంక్షేమ పథకాలు జూబ్లీహిల్స్ ప్రజలకు కూడా అందాలని మేము కోరుకుంటున్నాం. నవీన్ యాదవ్ గారు లోకల్ లీడర్. జూబ్లీహిల్స్కి ఎంతో మంది వస్తుంటారు, పోతుంటారు, కానీ నవీన్ యాదవ్ లోకల్ లీడర్. జూబ్లీహిల్స్ ప్రాంతం అతని అడ్డా. ప్రజలకు మంచి చేస్తున్నారు. గర్భిణీలకు శ్రీమంతం కూడా జరిపించిన జరిపించారని మహిళలే చెప్తున్నారు సాక్షాత్తు. ఆ? ఇస్త్రీ పెట్టే ఒక ఇస్త్రీ షాప్ దుకాణం కూడా పెట్టించారని, అతనికి ఇల్లు కట్టించారు కూడా అని అతని వీడియో ఈ మధ్యనే విడుదలైంది. మీలాంటి మీడియా ఛానల్లో చూసి నాకు తెలిసింది.